విశాఖపట్నం నుంచి అక్రమంగా గంజాయిని బెంగళూరుకు తీసుకువెళ్తున్న నిందితుడిని కావలి రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. కావలి డీఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో DSP శ్రీధర్ మాట్లాడుతూ, బెంగళూరు ప్రాంతానికి చెందిన వేలు అనే వ్యక్తి వైజాగ్ నుంచి అక్రమంగా గంజాయిని బెంగళూరు తీసుకువెళ్తుండగా కావలిలోని టోల్ ప్లాజా సమీపంలో అరెస్ట్ చేసినట్టు వివరించారు. అతని వద్ద నుంచి పది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు వివరించడం జరిగింది. గంజాయి అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో సిఐ రాజేశ్వరరావు, ఎస్ఐలు తిరుమల రెడ్డి, బాజీబాబు, బాలకృష్ణ తదితరులు పాల్గొనడం జరిగింది. నిందితులను పట్టుకున్న సిఐ, ఎస్ఐలను DSP శ్రీధర్ అభినందించడం జరిగింది.
నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని కావలి రూరల్ పిఎస్ ఏరియాలో మన హైవేలో టోల్ ప్లాజా ఉంది. ఆ హైవే టోల్ ప్లాజాకి దగ్గరలో ఒక వ్యక్తి ఏదో అనుమానాస్పదంగా కొన్ని ప్యాకెట్స్ పెట్టుకుని ఉన్నాడని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ రాబడింది. వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా కావలి రూరల్ పిఎస్సిఐ రాజేశ్వరరావు వాళ్ళ సిబ్బంది అంతా కూడా కలిసి వెళ్ళి అతను వెళ్ళే టైంలో అతను అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయేందుకు ట్రై చేశాడు. అతన్ని నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల టైంలో పట్టుకోవడం జరిగింది. పట్టుకొనేసి ఆ ప్యాకెట్స్ ఏందని తెరిచి చూడగా దానిలో గంజాయి కనబడింది. ఈ గంజాయి ఎక్కడిది, మీకు ఎక్కడి నుంచి తెస్తున్నామని అడిగితే అతని పేరు వేలు, తండ్రి సెల్వమణి, యాభై సంవత్సరాలు, మొదలియార్ కులము, శివాజీనగర్, బెంగళూరు అని చెప్పాడు. అతనికి రాజు అనే వ్యక్తి విశాఖపట్నం ఏరియాలో రాజు అనే వ్యక్తి దగ్గర ఈ గంజాయి కొన్నాను, దీన్ని తీసుకెళ్ళి బెంగళూరులో అమ్ముకుంటానని కూడా వివరాలు చెప్పడం జరిగింది. ఆ రాజు యొక్క డీటెయిల్స్ కూడా మేము తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి వేలుని అరెస్ట్ చేశాము, వేలుని. తర్వాత త్వరలో ఈ రాజు విశాఖపట్నం పంపించి అక్కడ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత సిఐ గారు ఈ స్వాధీనం చేసుకోబడిన పది పాయింట్ నలభై ఐదు కిలోల అంటే ప పది కేజీల నలభై ఐదు గ్రాముల గంజాయి విలువ సుమారు లక్ష డెబ్బై ఐదు వేలు. వీటిల్ని తర్వాత ఒక రెడ్మీ స్మార్ట్ మొబైల్ ఫోన్ని ఈ రెండింటిని కూడా సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఈ విషయంగా ఎన్డీపీఎస్ యాక్ట్లో కేసు కట్టి ఈరోజు ఫార్మాలిటీస్ అంతా అయిపోయిన తర్వాత రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఎస్పీ గారు కృష్ణకాంత్ సారు, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఎక్కడ కూడా జిల్లాలో గంజాయి ఉండకూడదు, గట్టిగా విజిలెంట్గా ఉండండి, కేసులు పెట్టండి అనేసి సారు యొక్క ఆదేశాల మేరకు మేమంతా కూడా గట్టిగా ట్రై చేసి గంజాయి పట్టుకోవడం జరుగుతుంది.